Welcome to Hybiz. నేను మీ విజయకాంత్. ప్రస్తుతం మనం హైటెక్స్లో ఉన్నాం. గ్రామభారతి వారు కండక్ట్ చేస్తున్న కిసాన్ ఎక్స్పోలో ఉన్నాం. ఇక్కడ Kisan Agri Mall స్టాల్ ఉంది. సో ఇక్కడ అడిగి తెలుసుకుందాం అసలు ఈ స్టాల్ ఏంటి, ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు, ఇక్కడ ఉన్న ప్రోడక్ట్స్ ఏంటి, దీన్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు, ఫార్మింగ్ చేసే వాళ్ళకి ఏ విధంగా యూజ్ అవుతుంది, సో ఫ్రాంచైజీ కూడా ఇస్తున్నారంట, సో ఎంతకి ఇస్తారు ఫ్రాంచైజీ, ఎలాంటి వాళ్ళకి ఇస్తారు అనే డీటెయిల్స్ వాళ్ళని అడిగి తెలుసుకో.
ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను పరిమళదేవి, Kissan Agri Mall private limited నుంచి మాట్లాడుతున్నాను. ఇక్కడ ఈరోజు హైటెక్స్ హైదరాబాద్లో జరిగే కిసాన్ మేళాలో మనం ఇక్కడ స్టాల్ ఇన్స్టాల్ చేసాం. ఇక్కడ స్టాల్లో ఏంటి అంటే కిసాన్ అగ్రిమాల్ ఏంటి, మా బ్రాంచెస్, మా ప్రోడక్ట్స్ ఇవన్నీ ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరిగింది. మనకి రైతులకి వ్యవసాయానికి సంబంధించిన అన్ని అగ్రి ఇన్పుట్స్ని ఒకే వేదికగా చేయడం అన్నదే మా కిసాన్ అగ్రిమాల్. నేల ఆరోగ్యాన్ని, పర్యావరణ పరిరక్షణని, అలాగే రైతులకు ఆరోగ్యవంతమైన పంట దిగుబడిని ఇవ్వడమే మా మెయిన్ లక్ష్యం. సో అందుకనేసి మేము నాణ్యమైన సేంద్రియ ఎరువులను, తర్వాత బయో ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ని ఇలాంటివన్నిటిని మేము రైతులకు అందిస్తున్నాము. మా కంపెనీ గురించి బ్రీఫ్గా వివరించాలంటే మాకు 5 డివిజన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి కిసాన్ అగ్రిమాల్ రీటైల్ చైన్. మా Kisan Agrimall retail chain AP and తెలంగాణలో ఓవరాల్గా 45 రీటైల్ స్టోర్స్తో ఉంది. కర్నూలు, కడప, ప్రకాశం, తర్వాత గద్వాల్ ఈ ఏరియాస్లలో స్టోర్స్ ఉన్నాయి. అలాగే స్టోర్స్ నుంచి రైతులకి కావాల్సిన అన్ని అగ్రి ఇన్పుట్స్ని మేము అందిస్తున్నాము. మా స్టోర్స్లో ఉన్న ఫీల్డ్ ఆఫీసర్స్ కూడా వాళ్ళ పంటలకు వెళ్ళి అక్కడ వాళ్ళ పంటని పరిశీలించి కావాల్సిన అన్ని అగ్రి ఇన్పుట్స్ను రైతులకు సలహా ఇస్తారు. తర్వాత కిసాన్ ఈమార్ట్. కిసాన్ ఈమార్ట్ అన్నది ఒక ఆన్లైన్ ఈ కామర్స్ ప్లాట్ఫామ్. ఈ ఆన్లైన్ ఈ కామర్స్ ప్లాట్ఫామ్ ద్వారా ఫార్మింగ్ చేసే వాళ్ళు ఎవరైనా కానీ, డీలర్స్ కానీ, లేదా రైతులు కానీ డైరెక్ట్గా వాళ్ళకి కావాల్సిన అన్ని అగ్రి ఇన్పుట్స్ను ఆర్డర్ చేసుకోవచ్చు. Home delivery services all over ఇండియాలో ఇస్తున్నాము. ఇందులో మనకి మా ఓన్ organic ఫర్టిలైజర్సే కాకుండా మిగతా అన్ని కంపెనీల అన్ని బ్రాండ్స్ యొక్క ప్రోడక్ట్స్ అందుబాటులో ఉంటాయి. సో ఇది మా కిసాన్ ఈమార్ట్ ఆన్లైన్ ప్లాట్ఫామ్ గురించి. తర్వాత నెక్స్ట్ డివిజన్ వచ్చేసి కిసాన్ వారధి. కిసాన్ వారధి ఏంటి అంటే మా కిసాన్ అగ్రిమాల్ ప్రోడక్ట్స్ అన్నవి మేము ఎక్స్టాండ్ అయిన ఈ చోటనే కాకుండా మిగతా అందరి రైతులకు అందేలాగా సర్టిఫైడ్ డీలర్స్ మరియు హోల్సేలర్స్ ద్వారా మేము మా ప్రోడక్ట్స్ని అందిస్తూ వాళ్ళకి, రైతులందరికీ మా ప్రోడక్ట్స్ అందేలా చేస్తున్నాము. ఇది మా కిసాన్ వారధి.
తర్వాత కిసాన్ అవుట్పుట్ లింకేజ్ మార్కెట్. ఈ కిసాన్ అవుట్పుట్ లింకేజ్ మార్కెట్ ద్వారా రైతులకు మధ్యవర్తుల బెడద లేకుండా డైరెక్ట్గా వాళ్ళ ప్రోడక్ట్స్, I mean like వాళ్ళ పంటని మేమే కొనుగోలు చేస్తాము. ఇప్పటి వరకు మామిడి అలాగే దానిమ్మ ఈ వీటి మీద ఈ పండ్ల ప్రొక్యూర్మెంట్ని మేము చేసాము. రైతులకు మంచి గిట్టుబాటు ధరలకే వాళ్ళకు ప్రొక్యూర్ చేసుకున్నాము. తర్వాత మా నెక్స్ట్ డివిజన్ వచ్చేసి Kisan farm services. Kisan farm services ఎవరైతే పండ్ల తోటలు డెవలప్ చేసుకోవాలి అనుకుంటారో వాళ్ళకు మేము వాళ్ళకి భూమి పరీక్షలు, క్రాప్ అడ్వైజరీస్, తర్వాత crop protection advisories, drip irrigation, బిందు సేద్యం ఎవరైతే పెట్టుకోవాలనుకుంటారో డ్రిప్ ఇరిగేషన్ ఇన్స్టాల్మెంట్స్ చేస్తూ ఇలా అన్ని సలహాలు మేమే ఇస్తూ వాళ్ళ పంట తోటలు డెవలప్ చేసుకోవడానికి మేమిచ్చే ఫామ్ సర్వీసెసే మా కిసాన్ ఫామ్ సర్వీసెస్. ఇవి మా ఓన్ డివిజన్స్. ఇవే కాకుండా మేము రీసెంట్గా పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్, ఆర్గానిక్స్ ఇవి మాత్రమే అందించాలి, ఇవి మాత్రమే అని కాకుండా అన్ని డివిజన్స్లో ఎక్స్పాండ్ అవ్వాలన్న ఉద్దేశంతో sprayers, mulching sheets, shade nets ఇలాంటివన్నీ కూడా మేము రైతులకి మా కంపెనీ మార్కెటింగ్ ద్వారా అందిస్తున్నాము. గ్రీన్ ప్రోకి సంబంధించిన మార్కెటింగ్, గ్రీన్ ప్రోకి సంబంధించిన shade nets, polyhouse, polyfilms, అలాగే మల్చింగ్ షీట్స్, పాండ్ లైనర్స్ ఇలాంటివన్నీ గ్రీన్ ప్రో మ్యానుఫ్యాక్చరర్ నుంచి కిసాన్ అగ్రిమాల్ మార్కెటింగ్ చేస్తూ రైతులకే అందిస్తున్నాము. గ్రీన్ ప్రో కంపెనీ ఏంటి అంటే 7 లేయర్డ్, ఏషియాలోనే ఫస్ట్ 7 లేయర్డ్ ఫిల్మ్స్ తయారు చేసే కంపెనీ అన్నమాట. సో ఇది ఎలా ఉంటుందంటే మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ తక్కువ ధరలకే అందించాలన్న ఉద్దేశంతో ఈ కంపెనీతో టైఅప్ తీసుకొని మేము నాణ్యమైన మల్చింగ్ షీట్స్ని, తర్వాత షేడ్ నెట్స్ని కానీ పాలీ హౌస్ని కానీ మేము రైతులకు అందిస్తున్నాము. కంప్లీట్ ఇన్స్టాలేషన్ కూడా మేమే చేస్తాము. ఇన్స్టాలేషన్కి కావాల్సినవన్నీ మేము అరేంజ్ చేస్తాము. అలాగే ఏ పంటకు ఎలా వేసుకోవాలి అన్న సలహాలు కూడా మేము అందిస్తున్నాము. మనకి బూమ్ స్ప్రేయర్స్ అనేసి మిత్ర కంపెనీ నుంచి మ్యానుఫ్యాక్చర్ అయ్యే బూమ్ స్ప్రేయర్స్ కానివ్వండి, నార్మల్ స్ప్రేయర్స్ అన్నీ ఇలాంటివన్నీ మేము రైతులకు అందించాలన్న ప్రయత్నంతో ప్రతి ఒక్కటి మా కిసాన్ అగ్రిమాల్ ద్వారా అందించాలని మేము ఇక్కడ ఈరోజు ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ఒక స్టార్టప్గా మేము ఇంతవరకు చాలా జర్నీ చేసాము, చాలా స్టోర్స్ని మేము ఎగ్జిబిట్ చేసాము. ఈ జర్నీలో ఏంటి అంటే మేము చాలా అప్స్ అండ్ డౌన్స్ని చూసాము. ఇలాంటి అప్స్ అండ్ డౌన్స్ నుంచి మేము మా ఎక్స్పీరియన్స్ నుంచి ఇన్స్పైర్ అయ్యి మేము ఒక పాత్వేని క్రియేట్ చేసాము. అదే మా కిసాన్ అగ్రిమాల్ ఫ్రాంచైజ్. మా కిసాన్ అగ్రిమాల్ ఫ్రాంచైజ్ అన్నది FOFO model, franchisee owned, franchisee operated. ఎవరైతే ఫ్రాంచైజ్ తీసుకుంటారో వాళ్ళే ఆపరేట్ చేసుకోవాలి, వాళ్ళే దానికి ఓనర్ అన్నట్టు. సో ఈ ఫ్రాంచైజీ 3,54,000లో ఇన్వెస్ట్మెంట్తో ఇస్తున్నాము. ఈ 3,54,000కి వర్త్గా మేము వాళ్ళు ఏదైతే ప్లేస్ చూపిస్తారో ఆ ప్లేస్కి మేము మొత్తం కంప్లీట్గా ఒక అగ్రి షాప్ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి కావాల్సిన అన్ని పరికరములను మేమే అందిస్తాము. అందులో మీకు ఇన్ అండ్ అవుట్ పెయింటింగ్ వస్తుంది, stakes, boards, crop display boards వస్తాయి, షాప్ డిస్ప్లే బోర్డు ఇలాంటివన్నీ వస్తాయి. మనకి ఒక అగ్రి షాప్కి కావాల్సిన రిజిస్టర్స్ అన్నీ మేమే అందిస్తాము. ఇనిషియల్ స్టాక్ సపోర్ట్ కూడా 5 lakhs credit వరకు మేము వాళ్ళకి ఇస్తున్నాము. ఆ మిగతావి మన పెస్టిసైడ్స్, స్ప్రేయర్స్, మల్చింగ్ షీట్స్ ఇవన్నీ మా online platform Kisan eMart online platform ద్వారా విక్రయించుకోవచ్చు. B2B sales మేము చేస్తున్నాము. ఇలాంటి తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాంచైజ్ ఆపర్చునిటీని అందరూ ఉపయోగించుకోగలరు. ఒకవేళ మీరు ఎవరైనా సంప్రదించాలి అనుకుంటే 7799962192, 7799962199 ఈ నంబర్స్కి కాంటాక్ట్ అవ్వచ్చు. మా వెబ్సైట్ www.kisanagrimall.com, www.kisanemart.com.
విన్నారు కదండి వాళ్ళ మాటల్లోని అగ్రిమాల్ షో గురించి. సో వాళ్ళని అడిగి వాళ్ళే చెప్పారు ఫ్రాంచైజ్ ఇస్తున్నాము ఏంటి అని చెప్పేసి. సో ఎవరికైతే ఫార్మింగ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉందో, సో ఇప్పుడు డిగ్రీ చేసి చాలామంది ఖాళీగా ఉన్న వాళ్ళు ఉన్నారు, agriculture డిపార్ట్మెంట్ చేసి ఖాళీగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో కొంతమంది కూడా ఎంప్లాయ్మెంట్ దొరికినట్టు ఉంటుందో. సో వీళ్ళని కాంటాక్ట్ అయితే తీసుకోండి. సో వీళ్ళని అడిగి తెలుసుకోండి వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి. సో ఎంప్లాయ్మెంట్ అనేది చాలామంది క్లియర్ అవుతుంటుంది. అందరికి జాబులు రావాలని కూడా కష్టం కాబట్టి సో ఎవరికి వచ్చిన పని వాళ్ళు చేస్తూ వ్యవసాయం కంటే గొప్ప పని ఇంకోటి ఉండదు. All the best.